నమస్కారం అండి. Indira's Kitchen and Living సాదరాహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? మా కాశీ రామేశ్వరం పరిక్రమ అయిన తర్వాత మేము కాశీ సమారాధనకు గంగాజలం తెచ్చుకునేందుకు, Veni Daanam పూజ చేసుకునేందుకు అష్టాదశ శక్తిపీఠంలో ఒకటైన మాధవేశ్వరీ దేవిని, ప్రయాగ మాధవుడిగా పిలిచే వేణుమాధవ స్వామిని దర్శించుకునేందుకు త్రివేణి సంగమ తీర్థస్థానమైన ప్రయాగరాజ్కు వెళ్ళామండి. ఆ వివరాలు చూద్దామా అండి? రెండు జీవనదులు కలిసే సంగమ స్థానాన్ని ప్రయాగ అంటారండి. మనకు తీర్థస్థానాలుగా ప్రసిద్ధి చెందిన విష్ణుప్రయాగ, కర్ణప్రయాగ లాంటి ప్రయాగల గురించి మీకు తెలిసే ఉంటుంది. అలాంటి వాటిలో అతి ముఖ్యమైన రాజులాంటి త్రివేణి సంగమమే ఈ ప్రయాగరాజ్. అలాగే బ్రహ్మకుమారుడైన ప్రజాపతి యాగం చేసిన స్థలం కాబట్టి కూడా దీనికి ఆ పేరు వచ్చిందట. మన పురాణ కాలం నుంచి మహాభారత సమయంలోనూ, అశోకుడు హర్షవర్ధనుని సమయంలోనూ వివిధ నామాలతో ప్రసిద్ధి చెందిన ఈ ప్రాంతాన్ని మొఘలు చక్రవర్తి అక్బర్ తన భార్య అయిన జోధాబాయి ప్రతిరోజు సంగమ స్నానం చేసేందుకు వీలుగాను సంగమం గట్టునే పెద్ద కోటను నిర్మించి ఈ పట్టణానికి ముస్లిం హిందూ సాంప్రదాయాల కలయికను సూచిస్తూ అల్లాహ్బాద్, అలహాబాద్గా మార్చేటండి. దీనిని ఇక్కడ ప్రభుత్వం ఈ మధ్యనే తిరిగి ప్రయాగరాజ్గా మార్చారు. మేము వారణాసి నుండి ఢిల్లీ వెళ్లే వందే భారత్ ఎక్స్ప్రెస్లో ఉదయం 6 గంటలకు బయలుదేరి 7:30కు ప్రయాగరాజ్ జంక్షన్కు చేరుకున్నాం. అక్కడి నుండి ఆటోలో 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న త్రివేణి సంగమ ఘాట్కు చేరుకున్నాం. వేణి అంటే నది, త్రివేణి అంటే గంగా, యమున అంతర్వాహినిగా సరస్వతీ నదుల సంగమ స్థానం. ఇక్కడ పశ్చిమ దిశ నుండి గంగానది, దక్షిణ దిశ నుండి యమునా నది వచ్చి కలిసి అంతర్వాహిని అయిన సరస్వతీ నదిని కలుపుకొని గంగా నదిగా మారి కాశీ, పాట్నాల మీదుగా బే ఆఫ్ బెంగాల్లో గంగాసాగర్ వద్ద సముద్రంలో కలుస్తాయండి. ఈ ప్రయాగ్రాజ్లో ముఖ్యంగా చేయతగ్గవి సంగమ ప్రాంతంలో తీర్థస్నానం, హిరణ్యపిండ ప్రధానం, Veni Daanam, పూజ. Veni Daanam పూజ చేసుకునేవారు పిండ ప్రధానాలు సాధారణంగా చెయ్యరు. మేము తీర్థస్నానము, వేణి పూజ, దానము ఈ యాత్రలో చేసుకున్నామండి. ఈ Veni Daanam అన్నది దంపతులకు, అందున స్త్రీలకు జీవితంలో ఒకటేసారి చేసుకునే స్కంద పురాణంలో చెప్పబడిన వైదిక విధి అండి. ఇది ఒకసారి చేసుకుంటే మరోసారి చేసుకోవలసిన అవసరం లేదు. ఈ పూజకై దంపతులచే వివాహంలో జరిగే గణపతి పూజ, గౌరీ పూజ, కాళ్లకు పారాణి, పసుపు, కుంకుమ లేపనాలతో మంగళస్నానాలు, కొంగుముడి, పాణిగ్రహణము, సూత్రధారణము, పాపిట సింధూరము, దండలు మార్చుకోవడం, స్వీట్స్ తినిపించుకోవడం లాంటి తంతులన్నీ ఉంటాయి. ఆ తర్వాత దంపతులు ఒకరిపై ఒకరు వివాహమైన తర్వాత ఇప్పటి వరకు తెలిసి తెలియక చేసిన నిందలు, దుర్భాషలు, ఇతర అకృత్యములకు పశ్చాత్తాపపడుతూ మన్నించమని ప్రాధేయపడుతూ ఇకపై అటువంటివి జరగకుండా సంసారం చేసుకుంటామని మంత్రపూర్వకంగా వాగ్దానాలు చేసుకుంటారండి. ఆ తర్వాత స్త్రీలకు 3 సందర్భాలలో సంభవించే, అంటే రజస్వలావస్థలోను, గర్భస్థావస్థలోను, ప్రసవావస్థలోనూ కలిగే దోషాల నివృత్తికై మంత్రపూర్వకంగా వేణీదానం జరుగుతుందండి. వేణి అంటే జడ కదండి. మన జుట్టులోనూ, ప్రత్యేకంగా జుట్టు చివళ్లలోనూ మనలోని దోషాలన్నీ పేరుకుని ఉంటాయని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదండి. ఈ జుట్టు చివళ్లను భర్త భార్యను తన ఒడిలో కూర్చోబెట్టుకుని త్రివేణి సంగమ సూచకంగా జుట్టును 3 పాయలుగా చేసి జడవేసి పువ్వులు పెట్టి నుదుటున కుంకుమ పెట్టి కత్తెరతో జడ చివర 1 ఇంచి పొడుగున జుట్టు కత్తిరించి భార్య చేతిలో వేస్తాడండి. భార్య ఈ వెంట్రుకలను త్రివేణి సంగమ నీటిలో వేస్తుంది. స్కంద పురాణంలో కాశీఖండంలో ప్రయాగం వసనం కుర్యాత్ గయాయాం పిండపాతనం దానం తద్యాత్ కురుక్షేత్రే వారణాస్యాం తను త్యజత్ అనే శ్లోకం ప్రకారం ప్రయాగలో జుట్టు దానం, గయలో పిండదానం, కురుక్షేత్రంలో దానం, కాశీలో తనువు చాలించడం చాలా పుణ్యదాయకము అని అర్థం. ఇక్కడ స్త్రీ దోషాలతో నిండిన తన జుట్టును నీటిలో వేసి దానం చేస్తే దానం తీసుకునేది అంతర్వాహిని అయిన సరస్వతీ నది. దీనికి నిదర్శనం వేణిదాన పూజలో కత్తిరించిన జుట్టును త్రివేణి సంగమంలో వేసినప్పుడు భౌతిక శాస్త్రానికి విరుద్ధంగా తేలకుండా వెంటనే మూలిగిపోతుంది. అంటే సరస్వతీ నది ఈ దానాన్ని గ్రహించింది అన్నమాట అండి. ఈ ప్రక్రియ అంతా మేము మా ఇద్దరి కొరకే మాట్లాడుకున్న పడవలో చేయించే బ్రహ్మగారిని మాతో తీసుకుని వెళ్ళి నదీ మధ్యలో త్రివేణి సంగమ స్థానంలో సుమారు 50 నుండి 60 అడుగుల లోతు ఉన్న వడిగా ప్రవహిస్తున్న నీటిలో సంకల్ప స్నానాలు చేసి చేయించుకున్నామండి. 2 పంటు పడవల మధ్యన వలకట్టి దానిలో చెక్కబల్ల వేసి మనల్ని నీటిలో నడుము లోతు వరకు దింపి మన చేత స్నానాలు చేయిస్తారు. ఈ అనుభూతి ప్రత్యేకమైంది, జీవితాంతం మరపురానిదండి. పడవపైనే పూజ, వేణీదాన తంతులు మా చేత చేయించారు.
తడి బట్టలు విడిచి పొడి బట్టలు కట్టుకునేందుకు చాటు ఏర్పాట్లు కూడా మా పడవవారు చేశారండి. ఈ కార్యక్రమం అంతా 2 గంటల సేపు పట్టింది. ఆ తర్వాత అక్బర్ కోటలో ఉన్న అక్షయవట వృక్షాన్ని, శక్తిపీఠమైన మాధవేశ్వరి ఆలయాన్ని, హనుమాన్ టెంపుల్ని, వేణుమాధవుని మందిరాన్ని దర్శించుకుని తిరిగి విభూది ఎక్స్ప్రెస్ ట్రైన్లో వారణాసికి చేరుకుని మర్నాడు ఉదయం ఫ్లైట్లో హైదరాబాద్ చేరామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.